ఈరోజు దేవుని సేవ ఎలా మారిపోయిందంటే మోసపూరితమైనదిగా మారిపోయింది. అది ప్రజలు గుర్తించలేకపోతున్నారు. నేను చెప్పినా కూడా ప్రజలకు అర్థం కావట్లేదు. చివరికి నేనేదో తప్పు చేస్తున్నాను అన్నట్టు భావిస్తున్నారు. మోసపోవద్దు అని చెబుతున్నా కూడా అర్థం కావట్లా. దీనివల్ల అన్యజనుల మధ్య, ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళ మధ్య దేవుని నామ అవమానాల పాలవుతుంది. తెలంగాణలో కొత్త ఆయన బయలుదేరాడు, కొంచెం పొట్టుకుంటాడు. ఆయన పేరు నాకు తెలియదు కానీ మోజెస్ ఏదో ఆయన పేరు నాకు సరిగా తెలియదు. అతగాడు ఐదు వందల రూపాయల నోట్లు తెచ్చుకోండి, రేపు దేవుని ఆ సన్నిధికి వచ్చేటప్పుడు అందరూ ఐదు వందల రూపాయల నోట్లు తెచ్చుకోండి అన్నాడు. పబ్లిసిటీ, డైరెక్ట్ పబ్లిసిటీ. ఐదు వందల రూపాయల నోట్లు తెచ్చుకోండి, అక్కడ నుంచి మీ అందరికీ ఐదు వందల నోట్లకి అభిషేకం చేస్తాడంట. ఈ అభిషేకం చేయబడిన నోటు మీ ఇంట్లో ఉన్నంతకాలం మీ ధన సమృద్ధికి లోటు ఉండదని చెప్తున్నాడు మాయగాడు, మోసగాడు. ఇప్పుడు అతను మళ్ళీ వీళ్ళందరినీ నాకు డబ్బులు ఇవ్వండి అని అడుగుతాడు. ఇప్పుడు నా నా పాయింట్ ఏంటంటే, వాళ్ళందరూ ఐదు వందల రూపాయల నోట్లు తెచ్చుకుని చర్చికొచ్చి నీ దగ్గర అభిషేకించుకుని వెళ్ళి మళ్ళీ నీకెందుకు డబ్బులు ఇవ్వాలి? నీ దగ్గర చాలా అభిషేకం ఉంది కదా, నీ ఇంట్లో పది ఐదు వందల నోట్లు అభిషేకించుకుని పెట్టుకో, ఆటోమేటిక్గా అవి తెచ్చి పడతాయి నీకు. నీకు వీళ్ళు ఎవరు ఇవ్వక్కర్లేదు కదా, నువ్వే పెద్ద రిజర్వ్ బ్యాంకు కదయ్యా బాబు. అందరూ ఐదు వందల నోట్లకి అభిషేకం ఇచ్చి ఆ ఐదు వందల నోట్లు ఏమో పిల్లలు పెట్టేలాగా నువ్వు ఏర్పాటు చేస్తున్నప్పుడు నీ ఇంట్లో ఒక పది ఐదు వందల నోట్లు నువ్వు పెట్టుకో, పది పిల్లలు పెడుతుంటాయి, నీకు హ్యాపీగా నీ బతికెళ్ళిపోద్ది. నువ్వు ఎవరిని అడక్కింకప్పుడు. మళ్ళీ అంటాడు కొత్త క్యాలెండర్ వచ్చేసింది, ఈ కొత్త క్యాలెండర్ ఇంట్లో పెట్టుకోండి, ఇది అభిషేకం చేసిన క్యాలెండర్ ఇది, దీనివల్ల ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచక్రియలు, ఎన్నో మహత్కార్యాలు జరుగుతున్నాయి, ఇందులో మా ఆవిడ ఫోటో నా ఫోటో ఉందంటున్నాడు మహానుభావుడు. క్యాలెండర్ పెట్టుకునేది డేట్లు చూసుకోవడానికి అంతే తప్ప క్యాలెండర్ వల్ల అద్భుతాలు జరుగుతాయని బైబిల్ ఎప్పుడు చెప్పలా. ఏ అపోస్తలుడు, ఏ సేవకుడు మీ ఐదు వందల రూపాయల నోట్లు పట్టుకుని చర్చికి వచ్చేయండి, వాటిని అభిషేకిస్తాను, ఆ తర్వాత అవి పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టుకోండి, ఆ వాటి నుంచి మీ కోట్లు వచ్చేస్తాయి. ఇప్పుడు చాలా మంది అన్ని మతాల్లో ఉన్నారు ఇలాంటి చేటర్స్, అన్ని మతాల్లో ఉన్నారు. కొన్ని కొన్ని మతాల్లో అయితే, ఓకే, హిందూ మతంలో కూడా ఒక ఒక అతను ఉంటాడు, రుద్రాక్షలు ఇస్తుంటాను పట్టుకెళ్ళండి, మీ ఇంట్లో పెట్టుకోండి, ఇది ఉన్నంతకాలం మీ ఇంటికి సిరి సిరి సంపదలు వస్తానే ఉంటాయి అంటాడు. అబద్ధం. నువ్వు ఏ పని చేయకుండా సోమవారపోతుల మంచం మీద పడుకుంటే రుద్రాక్ష ఎట్టేసుకుంటే సిరి సంపదలు రావు, పొయ్యిలో పిల్లులు దొంగుంటాయి. గాలి మాటలు ఇవన్నీ. అన్ని మతాల్లో మోసగాళ్ళు ఉన్నారు. అరే నాయన మోసపోకండి రా. ఎవరు మరి ఈ మ్యాజికల్ అండ్ రెమెడీస్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంది, నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ఎప్పుడో అది యాక్ట్. అది ఆ యాక్ట్ ప్రకారం వీళ్ళు అరెస్ట్ చేసి లోపలే చేయాలి, ఆ పాస్టర్ని అరెస్ట్ చేసి లోపలే చేయాలి ఇమీడియట్గా. ఏడు ఐదు వందల రూపాయల నోట్లు తెచ్చుకుంటే అభిషేకిస్తావా నువ్వు? పాత తెచ్చుకోమంటావా కొత్త తెచ్చుకోమంటావా? అభిషేకిచ్చేస్తే లోపల పెట్టుకుంటే మొత్తం ఇంకా పిల్లలు ఇట్టద్దు, అది అందులో నుంచి వచ్చేస్తుంటాయా నోట్లు, కొత్త నోట్లు? లేకపోతే అది ఆకర్షిస్తుందా మిగిలిన పక్కింటి వాళ్ళది ఎదిరింటి వాళ్ళ నోట్లు కానీ ఆకర్షించేదేమో కదా. ఆ నోటు పట్టుకుని ఇలా మార్కెట్లో తిరుగుతా వెళ్తుంటే వాళ్ళ జేబుల్లో ఏళ్ళ జేబుల్లో ఎగురుకుంటూ వచ్చేస్తేమో నీ దగ్గరికి. సిగ్గైనా లేదాయే చెప్పడానికి? ఈ నమ్ముతూ వెళుతున్న గొర్రెలకైనా బుద్ధి లేదాయే బర్రెలకి?
ఆమెన్ ఆమెన్ అని పెడుతున్నారు అతని కింద. నీ ఆమెన్ తగలయ్యా, నీకు అసలు జ్ఞానం ఉందా, వివేకం ఉందా? దానికి కూడా ఆమెన్నా? అది నిజమా? అది పచ్చి అబద్ధం. అది ఇది అబద్ధం అని గుర్తించలేనంత మూర్ఖత్వంలో నువ్వు ఉన్నావంటే కారణం దాని నీకు వాక్యం అర్థం కాలేదు. వాక్యం అర్థమైతే నువ్వు ఇలాంటి మాయల్లో మోసాల్లో పడిపో. దేవుడు ఎప్పుడు ప్రలోభ పెట్టడు. ఏమంటే ప్రలోభ పెడితే అందరు ఇచ్చేస్తారండి. ఇప్పుడు ఐదు వందలు దేవుని సన్నిధికి ఇవ్వండి, పదివేల పదివేల రూపాయలు దేవుడు నీకు సాయంత్రానికి ఇవ్వబోతున్నాడు అనగానే కానుకలు సంచి నిండా ఏ కాగితాలు ఉంటాయి? నిజం చెప్పండి, ఏ కాగితాలు ఉంటాయి? ఐదు వందల గుట్ల గుట్ల కింద వచ్చేసి ఉంటాయి. ఎందుకు? ప్రభా ఇదిగో వేసాను ప్రభా, పదివేలు ప్రభా. ఏది ప్రభా? ఏడు ప్రభా? ఏడు ప్రభా? ఆ పదివేలు ఇచ్చేస్తే వెళ్ళిపోతాను ప్రభా. సిగ్గులే జీవితానికి. దీన్ని వ్యాపారం అంటారు, భక్తి అంటారు దాన్ని. దాన్ని ఎవడో భక్తి అంటారు, ఎవడో అంటే భక్తి అని వ్యాపారం అంటారు. ఈరోజు జరుగుతున్నది వ్యాపారం. చాలా మంది జీవితాల్లో జరుగుతున్నది వ్యాపారం, చాలా చోట్ల జరుగుతున్నది వ్యాపారం. నువ్వు దేవుని సేవ అనగానే అది ఈ రకంగా చేయకూడదు, అది మంచి పద్ధతి కాదు. దేవుడు ఎప్పుడు అలా చేయలే. చూసారా మోషేతో ఏం చెప్పాడో? యెహోవా మోషేతో ఎలాగూ సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకొని రండి అని ఇశ్రాయేలుతో చెప్పు. నీ బాధ్యత అంతవరకే. ప్రతిష్టార్పణ తీసుకొని రండి, అంతవరకే మోషే పని చెప్పడమే. ఆ తర్వాత విన్నవాళ్ళు తీసుకుంటారు నిర్ణయాలు, అంతేనా? ఎప్పుడైనా సరే ఈ సెమినార్ వస్తుంది, ప్రతి వారం చెప్తాను, నాయన సెమినార్ రాబోతుంది, చాలా పెద్ద కార్యం మనం చేయబోతున్నాం, వేల మందికి వాక్యం ప్రకటిస్తాం, వేల మందికి భోజనం పెడతాం. సో మీరు దేవుని పని చేయండి, దేవుని సేవలో మీరు వాడబడండి, అంతవరకే. That is enough, అయిపోయింది అక్కడితో. అది విని నేను నేను ఇంకా చెప్పనే లేదు. ఆల్రెడీ ఇతర దేశాల్లో ఉండే ఒక సోదరి తను ఆల్రెడీ పంపించింది కానుక, ఇరవై ఎనిమిది వేల రూపాయలు పంపించింది మన సెమినార్కి. నేను ఇంకా చెప్పనే లేదు. పంపించి, బ్రదర్ నేను ఇలా పంపించాను, ఇంకా ఒక ఒక సోదరు అయితే పదిహేను వేలు ముప్పై వేలు నాకు తెలియదు, పంపించింది మొన్ననే. పంపించి, బ్రదర్ మీరు ఇలా వాడండి. అక్కడ పని చేసుకోవడానికి వెళ్ళిన అక్క చెల్లెమ్మల వాళ్ళు, వాళ్ళలో ఇప్పటికీ ముగ్గురో ఇద్దరో స్పందించారు. నేను ఇంకా చెప్పలా, అంటే జనవరి రాబోతుంది, కార్యక్రమం జరుగుతుంది, ఖచ్చితంగా మనం దేవుని పనికి ఉపయోగపడాలన్న వాళ్ళ భావన వాళ్ళలో వచ్చింది కనుక నేను వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, చెప్పడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. అందులో ఇద్దరు ముగ్గురు ఇప్పటికే స్పందించారు, అన్న మీరు చెయ్యండి, మా వరకు మేము ఇక్కడ పని చేసుకుంటున్నాం, మీకు సాయం చేస్తాం చేశారు. అసలు నేను వాళ్ళకి ఫోన్ చేయలేదు, మెసేజ్ పెట్టలేదు, ఇప్పటి వరకు నేను అడగలేదు. కానీ అడగడం మీరు చెప్పలేదు. చెప్పకపోయినా వాళ్ళలో దేవుడు పుట్టించిన ప్రేరణ అంటారు. బైబిల్లో చూపిస్తాను ఇప్పుడు దాన్ని మీకు. ఇది ఇది పద్ధతి. అలాగనే వచ్చిన దాన్ని తెచ్చిన దాన్ని నా సొంతానికో నీ సొంతానికో వాడుకో మనం. దాంతో ఏం చేస్తాం? దేవుని సేవ చేస్తాం, వేలాది మందికి సత్యాన్ని ప్రకటిస్తాం, వేలాది మందికి ఆత్మీయ అభివృద్ధిని కలిగిస్తాం, జ్ఞానాన్ని నేర్పిస్తాం, వివేకాన్ని నేర్పిస్తాం, ప్రయాసపడతాం, కష్టపడతాం, లక్షలాది మంది సత్యంలో నిలబడే రోజులు తీసుకొస్తాం. That is the real service, that is the real ministry. నీకు వచ్చేది ఇంకో రూపంలో వస్తుంది. నేను నేను సభకి వెళ్ళాను వచ్చాను, ముప్పై వేల రూపాయలు ఇచ్చారు నాకు కానుక, నాకు చాలదా అది?
నీకు వచ్చేది దేవుడు ఇస్తాడు. అవతల వ్యక్తి ప్రేరేపించబడతాడు. మా అన్నయ్య అక్కడ నుంచి వచ్చాడు, పని కట్టుకుని ఇంత దూరం వచ్చాడు, కష్టపడ్డాడు, వాక్యం చెప్పాడు, మమ్మల్ని బలపరిచాడు, అనేకమైన అద్భుతమైన ప్రసంగాలు చేశాడు, సరే వెళ్ళనివ్వండి అని చెప్పి పంపిస్తారు వాళ్ళు. చాలు. నీకు నీ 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 బ్రతుకులో నువ్వు నిజంగా సత్యానికి లోబడేవాడవు, సత్యానికి నిలబడేవాడవు, నిలబడేదానవు అయితే కంప్లీట్గా నూటికి నూరు శాతం నువ్వు ఏం చేసినా మనస్ఫూర్తిగా చేయి, ఆ వచ్చేది వస్తుంది. కానీ ఎవరిని ప్రలోభ పెట్టకూడదు, ఎవరిని బలవంత పెట్టకూడదు, ఎవరిని మోసం చేయకూడదు, మాయ చేయకూడదు. అది దరిద్రపు బుద్ధి, నీచమైన లక్షణాలవి. చీటింగ్ అంటారు దాన్ని. ఏమంటారు? చీటింగ్ అంటారు. అది పద్ధతి కాదది, న్యాయం కాదది, విధానం కాదది. That is called cheating. అలా చెయ్యకూడదు. చేసే అధికారం, అవకాశం దేవుడు ఎవరికి ఇవ్వలేదు. చదవండి, కిందకి చదవండి. మనఃపూర్వకముగా అర్పించు ప్రతి మనుష్యుని యొద్ద గాని తను తీసుకొనవలెను. మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణలేవనగా బంగారు, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర రక్తవర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లు, సముద్రవత్సల తోళ్లు, తుమ్మకర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్యముల, ధూపమునకు సుగంధ సంభారములు, లేత పచ్చలు, ఏఫోదు, పతకమునకు చెక్కు రత్నములు ఆయనవే అనునవే. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనపరుచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును, దాని ఉపకరణములన్నిటినీ రూపమును నిర్మింపవలెను అన్నాడు. అర్థమైందా? ఆ మందిరం యొక్క రూపాన్ని, దాని ఉపకరణాల రూపాన్ని నిర్మించండి, పరిశుద్ధ స్థలాన్ని తయారు చేయండి. ఆ పరిశుద్ధ స్థలానికి అవసరమైన ఉపకరణాల గురించి సంఘానికి చెప్పు. వాళ్ళలో ఎవరి దగ్గర తీసుకోమంటావు ప్రభు అంటే మనఃపూర్వకముగా ఇచ్చే ప్రతి వాని దగ్గర దాన్ని తీసుకో. అంటే నువ్వు ఏం చేసినా ఎలా చెయ్యి అని మనస్ఫూర్తిగా చేయాలి, బలవంతం ఉండకూడదు. అది మంచి అయినా ఏదైనా బలవంతంతో చేసేది మంచిది కాదది. నువ్వు మనస్ఫూర్తిగా చెయ్యి, హృదయపూర్వకంగా చెయ్యి, హృదయపూర్వకంగా చెయ్యి. That is important. అది నీ సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది. నీకు నీకు దేవునికి మధ్య జరుగుతుంది అది. మధ్యలోకి ఎవడు మూడోవాడు దూరడానికి లేదు. అందులో నిన్ను ధనాపేక్షను కప్పిపెట్టే వేషాన్ని వినియోగించి నిన్ను ప్రలోభ పెట్టకూడదు. ఆ ప్రలోభ పెడితే ఇతర విశ్వాసాల్లో కూడా అలా ప్రలోభ పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. ఇదిగో ఈ రేకు మొక్క కట్టుకో, నీకేదో అద్భుతం జరిగిపోద్ది, ఇదేదో రైస్ పుల్లింగ్ అంట, ఆ బియ్యం అవి తెచ్చుకో, ఇంకా అక్కడ నుంచి అవి ఆకర్షించేస్తాయి అంట నీకు. నీకు లక్షలు పోగొట్టుకున్నారట రైస్ పుల్లింగ్లో డబ్బుల్లో. కొంతమంది చెప్తున్నారు, బాధేసింది నాకు. నీ రైస్ పుల్లింగ్, ఆయిల్ పుల్లింగ్, ఏం పుల్లింగ్ రా నాయన. కొంతమంది ఏమో నక్షత్ర తాబేళ్ళు అంటారు, కొంతమంది ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, అది అంటారు, ఆమాలు అంటారు, ఇది అంటారు, ఏ తీసుకొస్తారు, ఆడు చీట్ చేస్తారు. నువ్వు జ్ఞానం నేర్చుకుంటున్నావా, వివేకం నేర్చుకుంటున్నావా? నీ సేవకుడు నిన్ను ఇంత ఓపెన్ మైండ్తో మాట్లాడుతున్నాడా నీ దగ్గర? ఎంత ఓపెన్ మైండ్తో నీ సేవకుడు నీకు జ్ఞానాన్ని, బుద్ధిని, వివేకాన్ని నేర్పిస్తున్నాడా? That is important.